తనను చంపడానికి రాళ్ళు విసురుతున్న వారి కోసం ప్రాణాపాయ స్థితిలో ఉండి కూడా ప్రార్థించిన ఒక వ్యక్తిని మీరు ఎప్పుడైనా చూసారా? ఆయనే స్తెఫాను. యేసుక్రీస్తు సువార్తను ధైర్యంగా ప్రకటించినందుకు కోపంతో ఊగిపోతున్న జనసమూహం ఆయనను పట్టుకొని ఊరి వెలుపలికి ఈడ్చుకు వెళ్ళారు. చేతిలో రాళ్ళు పట్టుకొని ఆయనను అంతం చేయడానికి సిద్ధపడ్డారు. రాళ్లతో కొడుతున్నప్పుడు ఆ దెబ్బలకి శరీరం ఎంతగా నలిగిపోయిందో మనం ఊహించగలం. ప్రాణం పోయే స్థితి. కానీ స్తెఫాను వారిని శపించలేదు. బదులుగా మోకాళ్ళుని ఆకాశం వైపు చూస్తూ, ప్రభువా, వీరి మీద ఈ పాపం మోపకము అని బిగ్గరగా ప్రార్థించాడు. శత్రువులను కూడా ప్రేమించమన్న క్రీస్తు బోధకు స్తెఫాను ఒక సజీవ సాక్ష్యం. మరణం ఎదురైనా తన విశ్వాసాన్ని వదులుకోలేదు. మరి ఈ రోజుల్లో చిన్న కష్టానికే మనం కృంగిపోతున్నామేమో. బైబిల్ చెప్తుంది, మరణము వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ఆమేన్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.